ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత పర్యటించనున్నారు. ఇంద్రవెల్లి అమరవీరుల స్తూపం వద్ద కవిత నివాళులర్పించనున్నారు. జైనూర్ మండలంలోని ఆశ్రమ బాలికల పాఠశాలను సందర్శించనున్న కవిత వాంకిడి ఆశ్రమ పాఠశాలలో విషాహారం తిని మృత్యువాత పడిన విద్యార్థిని శైలజ కుటుంబాన్ని పరామర్శించనున్నారు. జైనూర్లో అత్యాచారానికి గురైన బాధితురాలు నీలాబాయిని పరామర్శించి ఆర్థిక సాయం ఇవ్వనున్నారు. గోలేటిలోని టీబీజీకేస్ ఆఫీసులో సింగరేణి ఆమె సమావేశం కానున్నారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత పర్యటించనున్నారు. ఇంద్రవెల్లి అమరవీరుల స్తూపం వద్ద కవిత నివాళులర్పించనున్నారు. జైనూర్ మండలంలోని ఆశ్రమ బాలికల పాఠశాలను సందర్శించనున్న కవిత వాంకిడి ఆశ్రమ పాఠశాలలో విషాహారం తిని మృత్యువాత పడిన విద్యార్థిని శైలజ కుటుంబాన్ని పరామర్శించనున్నారు. జైనూర్లో అత్యాచారానికి గురైన బాధితురాలు నీలాబాయిని పరామర్శించి ఆర్థిక సాయం ఇవ్వనున్నారు. గోలేటిలోని టీబీజీకేస్ ఆఫీసులో సింగరేణిలో ఆమె సమావేశం కానున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ కుమార్ ఫోన్ ద్వారా అందిస్తారు. అరుణ్ కుమార్, చెప్పండి, దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
రైట్ లక్ష్మి, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో బీఆర్ఎస్ నిజామాబాద్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత కూడా ఈ రోజు పర్యటించనున్నారు. ఈ నేపథ్యంలో కూడా ఉదయం నిజామాబాద్ నుంచి బయలుదేరి కూడా ఇంద్రవెల్లిలోని అమరవీరుల స్తూపం, ఆదివాసీ అమరవీరుల స్తూపం వద్ద కూడా నివాళులు అర్పించి అనంతరం అక్కడి నుంచి కూడా కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించి కూడా జైనూర్ మండల కేంద్రానికి చేరుకుంటుంది. అక్కడ ఆశ్రమ పాఠశాల వాంకిడి గిరిజన ఆశ్రమ పాఠశాలలో అస్వస్థ గురై ఫుడ్ పాయిజన్ ద్వారా అస్వస్థ గురై మరణించినటువంటి శైలజ కుటుంబాన్ని పరామర్శిస్తారు. అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్నటువంటి సమస్యలను కూడా అక్కడ రోగులను అడిగి తెలుసుకున్న తర్వాత అక్కడ నుంచి ఏదైతే రాష్ట్రంలో సంచలనం సృష్టించినటువంటి ఆదివాసీ గిరిజన మహిళ నీలబాయి అత్యాచారానికి గురైనటువంటి ఆ బాధితురాలిని కూడా పరామర్శించి కూడా ఆమెకు ఆర్థిక సాయం చేయనున్నట్లు కూడా బీఆర్ఎస్ వర్గాలు తెలుపుతాను. అక్కడి నుంచి కూడా ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించి కూడా వాంకిడి మండల కేంద్రంలోని ఆశ్రమ గిరిజన పాఠశాలకు సంబంధించి కూడా ఆ పాఠశాలను కూడా సందర్శించి అక్కడ విద్యార్థులతో కూడా సమస్యలు అడిగి తెలుసుకొని అక్కడి నుంచి కూడా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఏదైతే గోలీట్లు ఏర్పాటు చేసినటువంటి సింగరేణి కార్మికుల సమావేశాన్ని కూడా హాజరై కూడా ప్రసంగించనున్నారు. ఈ నేపథ్యంలో కూడా బీఆర్ఎస్ శ్రేణులందరూ కూడా ఇప్పటికే కూడా అక్కడ మొత్తం కూడా ఏర్పాట్లన్నీ చేసేందుకు ఇదే రోజు ఏదైతే మధ్యాహ్నం అదే 10 గంటల తర్వాత కూడా కవిత నేరుగా కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొనేటువంటి అవకాశం ఉన్నట్టు కూడా బీఆర్ఎస్ వర్గాలు అయితే తెలుపుతా ఉన్నాయి. Lakshmi.
Right Arun Kumar, thank you.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత పర్యటించనున్నారు. ఇంద్రవెల్లి అమరవీరుల స్తూపం వద్ద కవిత నివాళులర్పించనున్నారు. జైనూర్ మండలంలోని ఆశ్రమ బాలికల పాఠశాలను సందర్శించనున్న కవిత వాంకిడి ఆశ్రమ పాఠశాలలో విషాహారం తిని మృత్యువాత పడిన విద్యార్థిని శైలజ కుటుంబాన్ని పరామర్శించనున్నారు. జైనూర్లో అత్యాచారానికి గురైన బాధితురాలు నీలాబాయిని పరామర్శించి ఆర్థిక సాయం ఇవ్వనున్నారు. గోలేటిలోని టీబీజీకేస్ ఆఫీసులో సింగరేణిలో ఆమె సమావేశం కానున్నారు.